Jungle. తెలియజేసేది రిక్వెస్ట్ చేసేది ఏమంటే మీకు ఎలాంటి కలతల్లో ఉన్నా కూడా మీ సంసారంలో భార్య భర్తల మధ్యలో ఎలాంటి గొడవలు ఉన్నా సంసారంలో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మా సబ్ డివిజన్ ఆఫీస్కి వచ్చేసి మాకు చెప్తే మేము కౌన్సిలింగ్ కూడా ఏర్పాటు చేస్తాము ఇట్లాంటి క్రైమ్కి పోకుండా ఇరు వర్గాలు సంప్రదించి మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ కావలి సబ్ డివిజన్ పరిధిలో ఉదయగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎస్టీ ఎరుకల కాలనీ ఉంది ఆ కాలనీలో మూడు పన్నెండు ఇరవై నాలుగో తేదీ రాత్రి ఏడున్నర గంటల టైంలో ఇందిరా కట్ట ఇందిరా అనే అమ్మాయిని ఇరవై ఒక సంవత్సరాలు వాళ్ళ భర్త మస్తాన్ ఇరవై ఐదు సంవత్సరాలు కత్తితో పొడిచి చంపేయడం జరిగింది ఈ విషంగా మర్డర్ కేసు ఉదయగిరిలో మర్డర్ కేసు రిజిస్టర్ చేశాము ఖచ్చితంగా పొడిచి చంపిన తర్వాత పారిపోయాడు దీనికి కారణం ఏమంటే ముద్దాయికి వాళ్ళ భార్య ఇందరకు మూడు సంవత్సరాల క్రితం వివాహమైంది అయినప్పుడు కొంతకాలం ఒకటి వరకు బాంతి తాగింది కాపురం తర్వాత వీడు తాగుడుకు బాంతిసేపు వేసి రోజు తాగి రావడం ఇంట్లో గొడవ పడడం కొట్టడం అని చేసే ఈ మధ్య అమ్మాయి వచ్చేసి ఒక మూడు నెలల నుంచి నీతో నేను కాపురం చేయలేను నీ మధ్య నేమైనా ఉండలేనని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది వచ్చినప్పటి నుంచి మళ్ళీ వేధించడం ప్రారంభించాడు రా కాపురానికి రెండవ తేదీ ముందు రోజు అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు కాపురానికి వస్తావు మేకలు మేపుకుంటావు కాపురానికి వస్తావా రావా అని చెప్పేసి కూడా గొడవ అమ్మాయి ఎటువంటి పరిస్థితుల్లో నీతో కాపురం చేయను అండి వాళ్ళకి రానా అనే రెండు సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు మూడో తేదీ మధ్యాహ్నం టైంలో వాళ్ళ తల్లి దగ్గర నుంచి ఆ పిల్లవాడిని రాణ అనే పిల్లవాడిని ముద్దయి మసలు తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు ఎంతకి పంపించకపోయే పనికి వాళ్ళ భార్య ఇందిర రాత్రి ఏడున్నర గంటల టైంలో పోయి బియ్యాల్లో ఉండే బిడ్డను తీసుకొస్తా ఉంటే ముందు కత్తి తీసుకొని చోరు కత్తి తీసుకొని ముందు ఎద మీద కొడిచేశాడు ఆ అమ్మాయి భయపడ వెనక్కి వస్తా ఉంటే వెనకాల విప్ప మీద రెండు సార్లు కొడిచేశాడు ఆ రక్తస్రావం అనిపించి అమ్మాయి గురించి చనిపోవడం జరిగింది వీడు పారిపోయాడు తర్వాత వీడి కోసం మా ఎస్పీ సారు నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మూడు టీములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ముగ్గురు ఎస్ఐళ్లు టీకేపాడు ఎస్ఐ తర్వాత సీతారాంపురం ఎస్ఐ ఉదయగిరి రెండు వేల కోసం గాలించడం జరిగింది వాడు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు పదిహేను గంటలప్పుడు విత్తలూరు మండలం వెంకటపేట గ్రామం దగ్గర గంగమ్మ తల్లి దేవాలయం దగ్గర ఉండడనే ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ మేరకు మా ఎస్ఐ ఉదయగిరి ఎస్ఐ గారు మా స్టాఫ్తో కూడా వెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ టైంలో విచారణ తర్వాత విచారణ అంత కంప్లీట్ అయినాక ఇప్పుడు రిమాండ్ పెడుతుంది